మన సబ్స్క్రైబర్లో ఒకరు డ్రింక్ బాటిల్ తోటి కిటీ బ్యాంక్ చేసి చూపించమన్నారండి. నేను ఇక్కడ థమ్స్అప్ బాటిల్ తీసుకున్నారు. మీరు ఏ డ్రింక్ బాటిల్ తీసుకున్నా కూడా ఇదైతే చేయొచ్చు. ఫస్ట్ అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా కట్ చేసుకుని లేబుల్ తీసేసి ఇలా రెండు కార్డ్బోర్డ్ పీసెస్ అయితే కట్ చేసుకోండి రౌండ్గా. ఫస్ట్ ఒక కార్డ్బోర్డ్ పీస్ని మధ్యలో కాయిన్ దూరే విధంగా ఇలా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు బాటిల్కి గిఫ్ట్ పేపర్ అనేది అతికించేసుకుంటున్నాను వీడియోలో చూపిస్తున్న విధంగా. బిస్లరీ బాటిల్ కూడా తీసుకోవచ్చండి, దానికైతే ఇంకా బాగా వస్తుంది. అండ్ ఈ చివర్లో కట్ చేసి ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, హోల్ అనేది ముయ్యకుండా ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు రౌండ్గా ఒక గిఫ్ట్ పేపర్ కట్ చేసుకుని ఆ హోల్ ఏదైతే విధంగా ఉందో అదే విధంగా దీనికి కూడా హోల్ పెట్టుకుని ఎగ్జాక్ట్గా రెండు కలిసే విధంగా పెట్టుకుని గమ్ తోటి అతికించుకోండి. అలాగే కింద వైపు స్టేబుల్గా ఉండడం కోసం ఇంకొక పీస్ కట్ చేసుకున్నాం కదా, దానికి కూడా గిఫ్ట్ పేపర్ అతికించేసుకుని కింద వైపు అతికించుకోవాలి. ఒకవేళ మీరు కింద వైపు ఫ్లాట్గా ఉన్నటువంటి బాటిల్ తీసుకున్నట్లయితే ఈ కార్డ్బోర్డ్ పీస్ ఎక్స్ట్రా అతికించవలసిన పని లేదండి. సో అంతేనండి, బ్యూటిఫుల్ కిటీ బ్యాంక్ అనేది రెడీ అయిపోయినట్టే. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే తయారు చేసుకో.